హాయ్ అండి. అసలు ఏఆర్ రెహమాన్ తలాక్కి రామ్ చరణ్ వెళ్ళినటువంటి కడప దర్గాకి ఏంటి సంబంధం? చాలా వరకు రచ్చరచ్చ జరుగుతుంది యాక్చువల్గా సోషల్ మీడియాలో. దాని గురించి ఒక్కసారి మాట్లాడుకుందాం.
అన్ని దానాల్లోకి లైకుల దానం, షేర్ల సాయం అత్యుత్తమైనవి. అలాగే మీ మంచి మనసుతో మీ వేలు అలా సబ్స్క్రైబ్ బటన్ మీద కొట్టారనుకోండి, ప్రజా సమస్యల నుంచి ప్రపంచ రాజకీయాల వరకు ఇక్కడే మాట్లాడేసుకోవచ్చు. మీ అభిప్రాయాలు పనిచేసుకోవచ్చు. Please like, share, subscribe my channel. ఇట్లు యువర్స్ లవ్వింగ్లీ సూర్య ఆకుండి. ఇక మొదలెడదామా మామా?
రామ్ చరణ్ అయ్యప్ప మాలలో ఉండి ఆ దర్గాకి వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అనేటటువంటి దాన్ని నేనేమి జడ్జిమెంట్స్ అయితే నేనేం పాస్ చేయట్లేదు. సో నాకు అంటే నాకేమనిపించింది అనేటటువంటిది దాన్ని నాకు తెలిసినంతలో చెప్తాను. ఎందుకంటే అయ్యప్ప స్వామి దాని గురించి ఏదో పై పైన తెలుసు తప్ప మరీ అంత మూలాల్లోకి నాకు పెద్దగా ఏం తెలియదు కదా. నాకు తెలిసినంతలో అయ్యప్ప మాల వేసుకుంటే చాలా నిష్టగా ఉండాలి. ఆ నలభై మండలం దీక్ష చేస్తారు కదా, నలభై రోజులు చాలా నిష్టగా ఉండాలి. మద్యం తాగకూడదు, మాంసం తినకూడదు, అలాగే బ్రహ్మచర్యం పాటించాలి, నేల మీద పడుకోవాలి, పొద్దున్నే పూజ చేయాలి. సో ఇలాంటివన్నీ ఉంటాయి. వాటిల్లో ఇంకొకటి ఏంటంటే అబద్ధం చెప్పకూడదు. రెండోది, ఏదైనా చావుని కానీ శవాన్ని కానీ చూస్తే వెంటనే స్నానం చేయాలి. అంటే వార్త విన్నా కూడా స్నానం చేసేటటువంటి వాళ్ళు నాకు తెలుసు. ఎందుకంటే మా ఫ్రెండ్స్ వాళ్ళు మాల వేసుకోవడం నేను చూశాను. చావు వార్తలు ఏమైనా వింటే కనుక వాళ్ళు వెంటనే వెళ్ళి స్నానం చేసేవారు. సో అలాంటిది దర్గా అంటే ఏంటి, ఒక చనిపోయినటువంటి వ్యక్తిని సమాధి చేశారు అక్కడ. సో ఆ శవం అనేటటువంటిది అక్కడ ఉంది. సో దానికి చాదర్ కప్పి అక్కడికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకోవడం అనేటటువంటిది చాలా మంది అభ్యంతరం అయితే వ్యక్తం చేస్తున్నారు. అంటే ఇంకోటి ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అతను ఎవరో బొట్టు తీసేయమంటే తీసేశాడు అంటున్నారు. బట్ నాకైతే అలాగేం కనబడలేదు. అతను ఏదో చెమట పడితే జస్ట్ ఇలా అనుకున్నాడు, ఆ బొట్టు చెరిపేయడం కాదు అని చెప్పేసి ఒకటి అంటున్నారు. సో అందులో నిజ నిజాలు వాస్తవాలు ఏంటో తెలియదు. అయితే మిగతా అందరూ అంటున్న దాని ప్రకారము స్వామి మాలలో ఉండి ఆ యొక్క సమాధిని అయితే దర్శించకూడదు. దీని దగ్గర నాకు ఇంకొక క్వశ్చన్ వస్తుంది. సో ఈ అయ్యప్ప స్వామి మాలలు వేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా వెళ్ళి అక్కడ తమిళనాడులో మన ఎంజీఆర్ గారికి ఆ సమాధి ఉందట, అక్కడ దీపం పెడతారు. సో అక్కడికి కూడా వెళ్ళి నమస్కారం చేస్తారట. అంటే నేను విన్నాను యాక్చువల్గా. అది కాక మళ్ళీ కేరళ అక్కడికి వెళ్ళిన తర్వాత వావర్ సమాధి ఉంది. ఆ వావర్కి వెళ్ళి మళ్ళీ అక్కడ దండం పెట్టుకుని అప్పుడు అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్తారు. ఎందుకంటే ముందు అక్కడ దర్శనం చేసుకుని అక్కడికి వెళ్తారు అనేటటువంటిది కూడా ఉంది. సో వావర్ సమాధి దగ్గరికి వెళ్ళేటటువంటి అలవాటు ఉన్నటువంటి వాళ్ళు ఈ సమాధి ఈ యొక్క దర్గాకి వెళ్ళి ఆ దండం పెట్టుకోవడం అనేటటువంటి పెద్ద ఇష్యూ కాదు. కాకపోతే నాకు ఇక్కడ వచ్చే క్వశ్చన్ ఏంటంటే, ఇస్లాం పుట్టి పదిహేను వందల సంవత్సరాలు అయింది. సో అయ్యప్ప స్వామి పుట్టుకు సంబంధించినటువంటి కథ కనుక చూసుకుంటే, అంటే కూర్మావతారం అనేటటువంటిది వచ్చినప్పుడు, అంటే మనకి రామావతారం కానీ కృష్ణావతారం కానీ ఇంకా ముందు ఈ నరసింహ అవతారం వీటన్నిటికన్నా ముందు యాక్చువల్గా మత్స్య అవతారం తర్వాత కూర్మావతారం ఏదైతే ఉందో దాని తర్వాత వచ్చినటువంటి ఒక సందర్భంలో అంటే దేవదానవులు ఇద్దరు కూడా ఆ క్షీరసాగర మదనంలోంచి బయటకు అమృతం వస్తే మాకు కావాలి మాకు కావాలి అని కొట్టుకుంటున్నటువంటి టైంలో వచ్చినటువంటి మోహిని అవతారము. ఆ మోహినిని చూసి మోహించినటువంటి శివుడు. సో ఈ శివకేశవులు ఇద్దరికి జన్మించినటువంటి అతను అయ్యప్ప స్వామి అని అయితే చెప్తారు. సో ఎక్కడ అయ్యప్ప స్వామి, ఎక్కడ శివకేశవులు, ఎక్కడ వావర్? అంటే పదిహేను వందల సంవత్సరాలు అవుతుంది. అంటే మహమ్మద్ ప్రవక్త, ఆ తర్వాత అతను అతనికి జీవిత విశేషాలకు సంబంధించి రాసినటువంటిది ఆ ఖురాను, ఇదంతా కూడా వచ్చి ఇంచుమించు ఒక వెయ్యి పదిహేను వందల సంవత్సరాలు మధ్యలో అవుతుంది. సో అసలు ఇతను అయ్యప్ప స్వామికి ఫ్రెండ్ అలా అయ్యాడు అనేటటువంటిది ఒక క్వశ్చన్ మార్క్. అంటే ఇది నాకు ఉన్నది, నాకు తెలీదు, ఎవరైనా తెలిస్తే కనుక ఆ కింద కామెంట్ బాక్సుల్లో నాకైతే ఒకసారి సమాధానం అయితే చెప్పండి. సో ఇంకోటి, రామ్ చరణ్ వెళ్ళడం కరెక్టా కాదా అంటే, రామ్ చరణ్ మెగాస్టార్కి కొడుకైనా కూడా ఏ రోజు అంటే అతని ప్రవర్తనలో కానీ ఎక్కడ నేను అయితే ఆ గర్వం కానీ ఆ పొగరు కానీ అబ్జర్వ్ చేయలేదు. ఒకనొక టైంలో సూపర్ స్టార్ కృష్ణ గారు వచ్చినప్పుడు కూడా ఆయన చేయి పట్టుకుని కింద కూర్చుని, ఆయన కుర్చీలో కూర్చుంటే పక్కన కూర్చుని నిజంగా వినయము, విధేయత, ఆ సంస్కారం అనేటటువంటిది ఖచ్చితంగా వారి బ్లడ్లో ఉంది, మెగాస్టార్ గారి నుంచి వచ్చింది. అంతేకాకుండా సనాతన ధర్మ స్థాపన గురించి ఒక తెలుగోడు మరాఠాను కూడా వణికిస్తున్నాడు ఈరోజు, అది కూడా మనం చూస్తున్నాం. చాలా గర్వంగా మనం చెప్పుకునేటటువంటి స్థాయి అలాంటి బాబాయ్ ఉన్నారు. సో అలాంటి వ్యక్తి వచ్చి ఇలాగేదో సంస్కృతి సాంప్రదాయాలను ఏదో చేసేద్దాము, పాడు చేద్దాము అని అయితే అనుకోడు. కాకపోతే అతనికి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే పాపం నో చెప్పడం రాదు. అంటే నేను రాను, ఇది చేయకూడదు అని చెప్పడం అనేటటువంటి తనకు రాకపోవడం వల్ల మొహమాటానికి అవ్వచ్చు, మంచితనం వల్ల అవ్వచ్చు, ఏఆర్ రెహమాన్ చెప్పాడు అని చెప్పి అక్కడికైతే అతను దర్శించుకోవడం జరిగింది. కొంతమందికి ఇప్పుడు అన్ని తెలియడం లేదు. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే పెరిగిన ప్రపంచంలో అది కొంత అమాయకత్వం అవ్వచ్చు, లేదనుకుంటే అతి మంచితనం కూడా అవ్వచ్చు. సో దానివల్ల అతను అక్కడికి వచ్చాడు కాబట్టి అంటే హిందువుల్లో హిందువులే ఇంకొకలాగా మారిపోయి మరీ మనం ఉగ్రవాదుల్లో ప్రవర్తించాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ తప్పులుంటే ఖచ్చితంగా మనం ఖండిద్దాం, అంతే తప్ప నువ్వు రోడ్డు మీదకి రావాలి, నువ్వు బహిరంగ క్షమాపణ చెప్పాలి, ఇలాంటి కొన్ని హార్ష్ వర్డ్స్ ఉపయోగిస్తున్నారు. సో బహిరంగ క్షమాపణలు చెప్పేసి అతను ఏదో వచ్చి మెడలో ఏదో వేసుకుని మనందరి ముందు చేతులు జోడించి అంత తప్పు అయితే ఏం చేయలేదు, అతను తెలీదు, అది చేశాడు. సో తెలుసుకుంటాడు ఇప్పుడు ఆయన, అంతే, దాంట్లో అయిపోయింది. వాళ్ళల్లో మార్పు కావాలి తప్ప వాళ్ళతో పోరాటం మన ఉద్యమం కాదు. వాళ్ళు ఏదో చూడండి, ఇప్పుడు మత ఛాందసవాదులు మిగతా మతాల్లో ఉన్నట్టుగా వాళ్ళు ఈ రూల్స్ ప్రకారం వెళ్ళాలి, ఇలాగే నడవాలి, ఇలాంటి అటైర్ వేసుకుంటే ఇదే చేయాలి అనేటువంటి కాదు. మన హిందూ దాంట్లో చాలా రకాలైనటువంటి సౌలభ్యాలు ఉన్నాయి. కాకపోతే ఆ దారిలో వెళ్ళి జనాలను తప్పుదోవ పట్టిస్తుంటే వాళ్ళని అడగండి. ఒక పదిహేను నిమిషాల్లో హిందువులందరినీ లేపేస్తా అన్నాడు వాడు ఉన్నాడు చూడండి, ఆయన అడగండి బహిరంగంగా నువ్వు హిందువులందరికీ ఎందుకు క్షమాపణ చెప్పలేదు అని అడిగి దమ్ముందా ఎవరికైనా అని అడగండి. మనోడు అడిగాడు, పదిహేను నిమిషాల్లో చేస్తాను కదా, మా కోపం వస్తే ఏం జరుగుతుందో తెలుసా అని ఒక దమ్మున్న మోగోడు, ఒక నాయకుడు ఈరోజు సనాతన ధర్మం తరపున అడుగుతున్నాడు. కాబట్టి అతని వారసుడు ఓ విధంగా రామ్ చరణ్. కాబట్టి అతనితో కూడా మనం మరీ అంత హార్ష్గా వెళ్లాల్సినటువంటి అవసరం అయితే నాకైతే ఇందులో కనబడలేదు. ఇంకో పాయింట్ ఏంటంటే ఏఆర్ రెహమాన్ చెప్పాడు అంటే ఇప్పుడు ఏఆర్ రెహమాన్ విడాకులు తీసుకున్నాడు. అలాగే ఆవిడెవరు మోహిని డేతో లవ్ డేలో ఉన్నాడట మరి మనోడు.
కాబట్టి మేబీ అంటే ఇద్దరు ఒకేసారి ఆ విడాకులు తీసుకోవడం, ఆవిడేమో భర్తకి ఇచ్చేసింది, ఈయనేమో భార్యకి ఇచ్చేసాడు. సో వీళ్ళిద్దరూ మేబీ డేటింగ్ చేయొచ్చు అని అయితే అనుకుంటున్నారు. కాబట్టి కడప దర్గాన్ని దర్శించుకున్నా కూడా ఆ యొక్క వివాహ బంధాన్ని నిలబెట్టుకోలేకపోయిన ఏఆర్ రెహమాన్ గారు మరి రామ్ చరణ్ని ఏ ఉద్దేశంతో వెళ్ళమన్నారు అనేటటువంటిది రామ్ చరణ్ ఆలోచించుకుంటాడు. ఈ పాటికి ఆయన కూడా విషయం అర్థమయ్యే ఉంటుంది. సో ఈ పక్కన పెడితే అల్లు అర్జున్ సంబంధించినటువంటిది కూడా ఒక వివాదం అయితే నడుస్తుంది. ఆయన ఏదో మన ఆహాలో నేను కూడా యాక్చువల్గా ఆ ఎపిసోడ్ చూసి నేను షా షాక్ అయ్యాను. సో ప్రభాస్ నేను ఎప్పుడు క్రిస్మస్ ట్రీ పెడతాను, సో దానికి సంబంధించినటువంటి అలంకరణలు అన్నీ కూడా తను పంపించి నన్ను సర్ప్రైజ్ చేశాడు అని. పక్కన మరి అటు మరి రాజుగారు, మరి మన బ్రాండ్ రాజు గారు ఇద్దరు కూడా దాంట్లో కనుక కన్వర్ట్ అయ్యారా? దీనికి కారణం మరి ఆ డైరెక్టర్ గారి యొక్క వైఫే అని చెప్పి కూడా వినబడుతున్నాయి. కన్ఫర్మేషన్ ఏదో గుర్తుగా లేదు, అదేంటన్నది మీరు కూడా ఒకసారి తెలుసుకుని నాకు కూడా చెప్పండి. ఇది రామ్ చరణ్ ఆ కడప దర్గాని దర్శించుకోవడంలో నా ఒపీనియన్. మీకేమనిపించింది అనేటటువంటిది యాజ్ it ఈస్గా మీరు కూడా కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. మరి నాకు కూడా ఆఫీస్ టైం అయిపోయింది, వెళ్ళి వచ్చేస్తాను. ఇంకో టాపిక్తో రెడీగా ఉంటాను. Bye bye.